అందరికీ హాయ్ అండి. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ ఇంటర్వ్యూ చేస్తున్నాం అనమాట. అదేంటంటే దగ్గర దగ్గర దాదాపు 30 సంవత్సరాల నుంచి ఉచిత వైద్యం అందిస్తున్నారు మన పందిరిపల్లికి చెందినటువంటి pamidala subbarao గారు అలియాస్ sharukhkhan గారు. మామూలుగా ఈ పేరు sharukhkhan అంటేనే బాగా అందరికీ తెలుసు అనమాట. ఒకసారి 2-3 సార్లు ఉచితంగా treatment చేస్తేనే చాలా గొప్పగా ఉండిద్ది. కానీ 30 సంవత్సరాల నుంచి నాన్ స్టాప్గా ఆయన డ్యూటీ ఆయన చేసుకుంటానే 30 సంవత్సరాల నుంచి చాలామందికి ఇప్పటికీ ఫ్రీగా వైద్యం చేస్తున్నారు. అంటే కొంతమందికి షుగరు లేదంటే బీపీ అట్లా ఉన్నప్పుడు ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు దానికి డాక్టర్లు ఏం చెప్తారంటే కొంచెం బాగా డ్యామేజ్ అయిపోతే ఆ కాలు తీసేయాలి, చేయి తీసేయాలి అని చెప్తుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎంతో దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ఉచితంగా మళ్ళీ దానికి తోడు ఉచితంగా దాన్ని క్యూర్ చేసి తగ్గించిన కేసులు ఎన్నో ఉన్నాయి 30 సంవత్సరాల నుంచి. అన్న మళ్ళీ MNO కదన్న, ఎంఎన్ఓగా చేస్తా ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా డ్యూటీకి వెళ్ళబోయే ముందు ఒక 2 hours 3 hours early morning చేస్తున్నారనమాట ఈ వైద్యం.
ఎంఎన్. సెలవు రోజేమో 12 1 గంట 2 దాకా చేస్తాను.
సెలవు రోజు వచ్చేసి 1 గంట 2 దాకా చేస్తారు.
హ్మ్.
రిమైనింగ్ అదే వర్క్ డేస్లో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ చేస్తారనమాట. అన్న ఎంత దూరం నుంచి వస్తుంటారన్న మీ దగ్గర పేషెంట్స్?
<clears throat> Chirala నుంచి వస్తారు, చిలకలూరిపేట నుంచి వస్తారు, గుంటూరు నుంచి వస్తారు, ఒంగోలు, ఈ చుట్టుపక్కల ఊర్లన్నీ, మన కొత్తరెడ్డిపాలెం, పాతరెడ్డిపాలెం, గొనుసుపూడి, చింతగుంపల, తిమ్మసముద్రం, వాడ్రేవు, చీరాల వాడ్రేవు, జాండ్రపేట, ఇటే నూలుమిల్లి సెంటర్ అన్నీ ఈ ఏరియా మొత్తం వస్తుంటారు. ఒంగోలు నుంచి కూడా వస్తారు.
దగ్గర దగ్గర అయితే మన
4 మండలాలుగా వస్తారు ఇక్కడికి.
మీరు ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళబోయే ముందు అవైలబిలిటీలో చేసి వెళ్తారా?
చేసి వెళ్తాను. డ్యూటీ వెళ్ళే ముందు పబ్లిక్ హాలిడే రోజు మటుకి ఇక్కడ 2 దాకా చేస్తాను. 2 ఆఫ్టర్నూన్ దాకా చేస్తాను.
ఆఫ్టర్నూన్ దాకా.
వస్తానే ఉంటారు.
ఈ 30 ఇయర్స్ నుంచి ఓన్లీ ఉచితంగానే చేస్తున్నారు.
ఉచితంగానే. ఓన్లీ డ్రెస్సింగ్ వరకే.
డ్రెస్సింగ్ వాటికి.
డ్రెస్సింగ్ వరకే.
ఓకే. చూసారు కదా, ఇట్లా చాలా ఊర్ల నుంచి చాలా మంది తెలిసి
కొన్ని తీసేస్తాం ఏళ్ళు, ఇది తీసేయాల్సింది అన్నదానికి నా కాడకు వస్తే తీయకుండా నేను treatment చేస్తాను.
treatment చేస్తారు. ఓకే.
అదే
అంటే కొన్ని క్లిష్టమైన కేసులు ఉంటాయి కదా కొన్ని, అంటే వల్ల కానీ అటువంటి బాగా కాలు అట్లా చేయి కానీ ఏలు కానీ ఇట్లా డ్యామేజ్ అయిపోయి ఉంటాయి కదా.
కాళ్ళు తీసేస్తారు. ఏళ్ళు అయితే
అంటే మ్యాక్సిమం షుగర్ ఉన్న వాళ్ళకే కదన్న అట్లా డ్యామేజ్ అయ్యేది.
షుగర్ ఉండ, అవును, షుగర్ ఉండే వాళ్ళకి
షుగర్ ఉన్న వాళ్ళకి కొంచెం అంటే డాక్టర్లు కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యే కొన్ని కేసులు ఉంటాయి కదా.
ఏళ్ళు తీసేస్తాం అంటారు. అవి తీయకుండా నేను బాగా మంచిగా అదే కుళ్ళుడంతా తీసేసి మంచి మందులు పెట్టి నేను తగ్గియటానికి ఏళ్ళు తీయకుండా నేను చేస్తాను. ఉదాహరణకి ఈమెను తీసుకోండి, ఫోటో తీసుకోండి, ఈ ఏళ్ళు తీసేస్తామన్నారు, ఇది తీయకుండా నేను సూచన, ఇది కూడా ఫోటో పెట్టండి.
తీస్తాను.
ఇది మొత్తం కుళ్ళిపోయింది, ఏకి దాకా ఉంది.
పెడతాను.
ఆ ఏకి దాకా నేను అదంతా క్యూరిఫై చేసి ఆమెకి ఏళ్ళు తీయలేదు. ఇప్పుడు చీరాల్లో తీసేస్తామంటే లేదు అని ఎవరో చెబితే నా కాడకు వచ్చారు వీళ్ళు.
ఆ! ఆ!
అమ్మని వివరాలు అడుగు, అమ్మ చెబుతుంది.
హ్మ్. అన్న, మీరు ఇంతకుముందు treatment ఎక్కడ చేపిచ్చారు?
మేము ఇదివరకు చీరాల్లోనే చేపించామండి.
చీరాలలో చేపిచ్చారు.
చీరాల గవర్నమెంట్
చీరాల గవర్నమెంట్ హాస్పిటల్‌లో చేపించాము.
ఏమైంది? కాలు బాగా డ్యామేజ్ అయిపోయింది కదా!
చిన్న రాయి తగిలిందండి.
రాయి తగిలిందా?
అది కొంచెం కొంచెం పెద్దదవుతా వచ్చింది.
షుగర్ ఉందా?
ఉందండి.
షుగర్ వల్ల ఆ!
షుగరుంది.
అంతా ఏలు తీసేస్తామన్నారు.
అయి
ఆ! ఏలు తీసేస్తామన్నారా? ఆ!
అంటే ఇక ఇక్కడ అడ్రస్ చెప్పారు అన్న ఇది చెప్తే సార్ దగ్గరికి వచ్చామన్నమాట.
ఆ! హ్మ్.
ఇది 2 నెలలు, ఇది మూడో నెల జరుగుతుంది ఇప్పుడు.
ఇప్పుడు అప్పుడు మీద కొంచెం ఏమన్నా బెటరా?
చాలా
చాలా
చాలా బెటరా?
అప్పుడు మొత్తం ఏం లేదు అసలు.
బెటరండి.
ఆ!
ఈ పైన.
అన్నయ్య వచ్చినాకే కుళ్ళుడంతా తీసి క్లియర్ చేసి రోజు 2 నెలలు రోజు వచ్చాము ఉదయం.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇది మూడో నెల జరుగుతుంది.
హ్మ్.
సగం పైన రికవర్ అయ్యింది.
హ్మ్. అంటే మామూలుగానే ఇప్పుడు డాక్టర్లు గాని మామూలుగా ఆ!
ఆయన తీసేస్తానన్నాడు ఏలు డాక్టర్ గారు.
డాక్టర్ గారా?
తీస్తానంటే మేము ఒప్పుకోవాల.
ఆ!
అదేంటి సార్ తీస్తామంటే ఇక అంతలోకి ఈ సార్ అడ్రస్ చెప్పారు వేరే వాళ్ళు.
ఆ!
చెప్తే వచ్చాము ఇక్కడ.
హ్మ్. ఇప్పుడు 2 మంత్స్ నుంచి చేపిస్తున్నారా treatment? పర్లేదు ఇప్పుడు బానే ఉందా? ఆ! చూసారు కదా! అంటే మీకు అక్కడ వీడియోలో కనపట్లేదు, నేను ఫోటో కూడా పెడతాను. అంటే ఈ ఏలు ఎట్లా ఉందంటే పూర్తిగా చాలా వాటికి ఇప్పటికే డ్యామేజ్ అయిపోయింది. అప్పుడు ఇంకా ఫుల్ డ్యామేజ్ అంట. దాన్ని ఎంత నీట్గా చేసి అది ఉచితంగా చేయటం అనేది చాలా కష్టం. మామూలుగా చూస్తుంటేనే నాకే కొంచెం ఎట్లాగా అనిపిస్తుంది అనమాట. అన్న, అసలు ఎందుకు ఇలా ఇంత ఫ్రీగా చేయాలని అనుకున్నారు మీరు ఫస్ట్ నుంచి కూడా ఈ 30 సంవత్సరాల నుంచి?
అటేం కాదు, మా నాన్న పమిడాల చంచి, మా నాన్నగారు దయ వల్ల నాకు జాబ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నాకు బాగా డాక్టర్స్ సహకారంతో నాకు ఎప్పుడు వాళ్ళ కింద పనిచేస్తాను డాక్టర్స్కి.
హ్మ్.
వాళ్ళు బాగా నాకు treatment బాగా నేర్పారు, వైద్యం ఈ డ్రెస్సింగ్ బాగా నేర్పారు.
హ్మ్.
శ్రీనివాసరావు డాక్టర్ గారు అంటే ఇప్పుడున్న మా డాక్టర్లు కానీ ఎప్పుడైనా డాక్టర్స్ ఎవరైనా నాకు దేవుళ్ళతో సమానం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మంచిగా వైద్యం నేర్పారు.
హ్మ్.
నేను దాంతోపాటు అక్కడైనా అంతే, నేను చేసే కాడైనా అలాగే చేస్తాను.
హ్మ్.
ఇక్కడ డ్యూటీ ఖాళీ టైంలో చుట్టుపక్కల వాళ్ళు అటు రాలేరు కనుక ఈ ఏరియా మొత్తం ఏడుకొస్తారు. నేను సెలవు రోజు కూడా ఇదే విధంగా రెండింటి ఆడెట కడతా, డ్యూటీలు ఎట చేస్తానో నాకు ఇంటికాడ కూడా ఇదే సరిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఏంటంటే పేదవాళ్ళు చాలామంది నా దగ్గరికి వచ్చేది ఎక్కువ పేదవాళ్ళు వస్తుంటారు.
అవును. హ్మ్.
వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు.
హ్మ్.
ఎవరో ఒకరు పాన్సడ్, కొంతమంది పాన్సడ్ చేస్తారు నాకు కట్టుగుడ్లు అని అయ్యి, కొంతమంది తెచ్చుకోగలిగిన వాళ్ళు తెచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా నాది సాగిస్తూ ఉన్నాను జీవితం.
హ్మ్. మీ నాన్నగారు ఇచ్చినటువంటి ఇన్‌స్పిరేషన్ బట్టి ఇట్లా. ఆ!
మా నాన్న చెయ్యయ్యా పేదలకి అని అన్నాడు.
హ్మ్.
అందుకే మా నాన్న విధానం నాకు ఇంత మంచి లైఫ్ ఉందంటే మా నాన్న దయ వల్లే.
హ్మ్.
అందుకే పేదలకు వల్ల అయినంతవరకు, నా వల్ల అయినంతవరకు తోటోళ్ళు సహాయం చేయాలనుకున్నా చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అది చూశారు కదా, అన్న 30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారు చెప్పినటువంటి మాటలని ఇప్పటికి కూడా పాటిస్తూ గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. నేను ఇప్పుడు చూస్తున్నాను పేషెంట్ని. ఒక పేషెంట్ని ఇట్లా చూస్తుంటేనే నాకే అసలు అంటే భయంగా ఉందన్నమాట. అట్లాంటిది 30 సంవత్సరాల నుంచి ఎంతోమంది పేషెంట్ని, అంటే నేను ఇప్పుడు లేటుగా వచ్చాను, ఇంకా ఫర్దర్గా ఇంకా చాలా చాలా వీడియోస్ పెడతాను అన్న చేస్తున్నటువంటి ఈ ఒక మంచి కార్యక్రమం గురించి. అన్న ఇంకా ఇది ఇలాగే కంటిన్యూ చేస్తానే ఉంటారా?
నా దగ్గర ఓపికున్నంత కాలం చేస్తాను, జీవితాంతరం చేస్తానే ఉంటాను.
ప్రెజెంట్ వర్క్ యాడ్ చేస్తున్నారు?
చిన్నగంజాం గవర్నమెంట్ హాస్పిటల్లో.
చినగంజాం గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారు. చూసారు కదా, చినగంజాం గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నారు. ఈ యొక్క పందిళ్లపల్లి గ్రామానికే పరిమితం కాకుండా ప్రతి ఊరు నుంచి ఎక్కడెక్కడ నుంచి వచ్చి అంటే అంటే ఏలు కానీ కాలు కానీ ఆల్మోస్ట్ చాలా డ్యామేజ్ అయిపోయి అవి కుళ్ళిపోయిన పరిస్థితి నుంచి కూడా అంటే ఎంత
యాక్సిడెంట్ అయిన కేసులు కానీ,
యాక్సిడెంట్ అయిన కేసులు,
యాక్సిడెంట్ కేసులు కానీ, ఈ షుగర్ పేషెంట్లు కాళ్ళు చేతులు తీసి ప్రైవేట్ హాస్పిటల్ తీసి కట్లకి నా దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఒంగోలు అరుణారెడ్డి అంటే, ఈ రమేష్ అంటే, అట్టా పెద్ద పెద్ద హాస్పిటల్ వాళ్ళందరూ ఆడ చూపించుకున్న డ్రెస్సింగ్ వరకు నా కాడికి వచ్చి చేయించుకో, నా కాడికే వస్తారు.
మీ కాడికి పంపిస్తారు.
వాళ్ళు కూడా నా కాడికే పంపిస్తున్నారు.
పెద్ద పెద్ద డాక్టర్లు వాళ్ళు కూడా కొంచెం రిఫర్ చేస్తున్నారు, అంటే ఆయన దగ్గరికి వెళ్తే కొంచెం చేయగలరని. మామూలుగా అమౌంట్ తీసుకొని చెయ్యాలన్నా కానీ రిస్కే, అలాంటిది ఫ్రీగా చేయడం అనేది నిజంగా అంటే నాకు తెలిసి నా లైఫ్లో నేను ఇంతవరకు చూడలేదు. అన్న మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీరు చీరాల నుంచా?
చీరాల కాదండి,
మాది గుంటూరండి.
గుంటూరా? గుంటూరు నుంచి వచ్చారా?
గుంటూరు గుంటూరు నుంచి వస్తాం.
గుంటూరు నుంచి చుట్టాలు ఉన్నారు, నూలు మిల్ దగ్గర
ఇక్కడ ఇలా చుట్టాలుంటే అక్కడ ఉండి అక్కడి నుంచి డైలీ వస్తున్నారు.
అమ్మ దగ్గర పట్నం నుంచి వస్తున్నాం.
గుంటూరు నుంచి వస్తున్నారంట. చూసారు కదా, గుంటూరు నుంచి వస్తున్నారంటే ఇంక మీరు అర్థం చేసుకోండి. మీరు ఆల్రెడీ కట్టు కట్టించుకున్నారు కదా, మీకేమైందండి?
ఆ! ఆ! నాకు కిక్ రాడ్ తగిలిందండి.
ఎక్కడెక్కడికి వెళ్ళారో చెప్పండి.
చాలా ఇప్పుడు ఒంగోలులో వైష్ణవి హాస్పిటల్‌లో శర్మని 60 అడుగుల రోడ్లో కూడా నేను చూపించాను.
వైష్ణవి.
నాకేం తగ్గలేదు. మళ్ళీ విజయవాడ సూర్యాపేటలో కూడా ఆయుర్వేదం వైద్యం కూడా చేయించాను. నాకేం ఇది లేదు. ఈడకొచ్చిన కాడ నుంచి నాకు చాలా బాగుందండి.
బాగుందా?
చాలా బాగుంది.
ఏమైంది? అది కిక్కు రాడ్ తగిలిందా? షుగర్ ఉందా మీకు కూడా?
4 సార్లు షుగర్ లేదు.
షుగర్ లేదు.
షుగర్ చాలా వరకు ఇప్పుడు ఈడకొచ్చిన కానీ నాకు చాలా బాగుంది.
ఎన్నాళ్ళయింది తగిలి?
తగిలి 8 నెలలు అయింది. 8, 9 నెలలు.
8 నెలలు. 8 నెలలు, 9 నెలలు.
8, 9 నెలలు అయింది. తగిలిన దాని మీద తగిలింది. నేను పట్టించుకోలే మొదట్లో.
ఆ! ఆ!
దాన్ని పట్టించుకోపోలేక లోపలంతా కుమిలిపోయి బాగా ఇదైపోయింది.
ఆ!
తర్వాత చూసుకునేలేక ఇదైపోయింది అది.
హుహు. మీరెక్కడి నుంచొచ్చారు?
పక్కన వేటపాలెం.
వేటపాలెం నుంచా?
వేటపాలెం నుంచి వచ్చాను.
హ్మ్. చాలా హాస్పిటల్ తిరిగారైతే.
తిరిగాను.
హ్మ్. చూసారు కదా! చాలా హాస్పిటల్ తిరిగారు. కిక్ రాడ్ తగిలి దాని మీద 2, 3 సార్లు తగిలి దానికి చాలా అంటే 8 నెలల నుంచి ఇబ్బందిగానే ఉంది. ఎప్పటి నుంచి వస్తున్నారు అన్న దగ్గరికి?
2 నెలల నుంచి వస్తున్నాను.
2 నెలల ముందు నుంచి వస్తున్నారా? అదే ఆయుర్వేదం కూడా వాడారంట. అయినా గానీ ఛాన్స్ లేదు.
సూర్యాపేట, విజయవాడ.
హ్మ్.
మొత్తం ఫ్రీగానే చేస్తున్నాడా అన్న?
అన్న ఫ్రీగానే. ఆయనే అన్నీ ఫ్రీగా చేస్తున్నాడు. చాలా ఫ్రీ, ఏం లేదు.
చూసారు కదా, ఇది అన్న గురించి కొంతవరకు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో అన్న గురించి ఇంకా తెలుసుకుందాం మనం.
అలా గురి కట్టింది బాగా వాసిపోయింది.
లైట్గా, అంటే ఒత్తిడి లేకుండా వేసుకోము.
ఒత్తిడి లేకుండా ఈ మూలకి
అమ్మగారు కడతాను కొంచెం.
కట్టారా అమ్మకి? ఈ కాలు వాపుకి ఏం చేస్తారన్న treatment?
నేను గ్లిజరిన్ లిక్విడ్ తయారు చేసుకొని ఆ వాపు తగ్గటానికి అది ఆ గ్లిజరిన్ అవి చూపించాను, ఆ ఫోటో ఆ సార్ డాక్టర్ గారి సలహాతోటి జరిగింది.
మీరే సొంతంగా చేస్తారా? డాక్టర్ ఇదా? ఓకే
ఇదిగో ఇది కలిపి అది
గ్లిజరిన్ పౌడర్ కూడా
దీంట్లో పెట్టేస్తాను,
పౌడర్ కూడా.
ఇది ఈ పౌడర్
ఎక్కడ పడుతుంది అంటే అంటే పువ్వులు లేదు కదా, తీయట్లేదు కదా.
అదే మనకి
గ్లిజరిన్ అది కలుపుకొని డాక్టర్ గారి సలహాతోటి.
ఓకే. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అయితే అన్న ఫైనల్గా అయితే ఏం చెప్పాడంటే, కొంతమంది డాక్టర్స్ ఒక ఆశీస్సులతోటి ఈ కార్యక్రమం చేస్తున్నా అన్నాడు. చాలామంది డాక్టర్స్ సపోర్ట్ ఉందన్నారు అన్నకి. అలాగే అన్న ఏం చెప్పాడంటే, కొంతమంది ఈయనకి తెలియని కూడా కొంతమంది డాక్టర్స్ని, కొంచెం పెద్ద పెద్ద డాక్టర్స్ని ఒంగోల్స్లో అలా అలా డాక్టర్స్ని అడిగి కనుక్కొని కొన్ని తెలియని కూడా తెలుసుకొని treatment చేస్తున్నారంట. డాక్టర్స్ యొక్క కొంచెం పెద్ద పెద్ద డాక్టర్స్ యొక్క సపోర్ట్ కూడా అన్నకుందనమాట. ఆయన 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 వృత్తి, ఆయన జాబ్ నిర్వహిస్తానే ఇలా ఉదయం టైంలో, అలాగే పబ్లిక్ హాలిడేస్లో మధ్యాహ్నం దాకా కూడా చేయటం అనేది ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్నాడు అనమాట. ఎన్నో వల్లగానటువంటి కేసులు కూడా అన్న డీల్ చేయడం జరిగింది. కాలు చెయ్యి తీసేయాల్సిన పరిస్థితిలో కూడా ఈయన డ్రెస్సింగ్ చేసి నీట్గా దానికి వాడాల్సిన మెడిసిన్స్ వాడి, ఇన్ని రోజులకి ఈ కట్టే విప్పదీయాలి, ఇన్ని రోజులకి కట్టేసుకోవాలి అన్న దగ్గరుండి చేసి ఇదంతా కూడా 30 సంవత్సరాల నుంచి ఫ్రీగా చేస్తున్నారు. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉండటం అనేది అరుదు అనమాట. మన తరపున అన్నకి ఒక సెల్యూట్ చెప్తున్నాం. ఇంకా ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ తోటి అన్నని ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాం. అన్న చేసే మంచి పనిని 10 మందికి తెలిసేలాగా అన్న ఇంకోటి కూడా చెప్పాడు, ఎక్కడి నుంచైనా రాండి, అందరికీ ఫ్రీగా treatment చేస్తాను, 10 మందికి తెలియాలి, తెలిసి ఫ్రీగా treatment చేయించుకోవడానికి రావాలా ఇది అన్న చెప్పాడు అనమాట. అన్న చాలా thanks అన్న. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అన్న కోసం ఒక కామెంట్ పెట్టండి. Thank you all.